ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. జగద్గురు సుభాష్ పత్రిజీ గురు దంపతులకు నమస్కారం. నేను నెల్లూరు జిల్లా సంగం గ్రామం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠం ఆశ్రమం నుంచి ఈ యొక్క రాజరాజేశ్వరి వాణి అనేటటువంటి కుండలిని యోగా మొత్తం ధ్యానానికి సంబంధించిన అంతరార్థాలు, నా యొక్క అనుభవం, నేను పొందినటువంటి అద్వైత సిద్ధాంతం, దైవీ దర్శనాలు, వాటి అనుభవాలన్నీ ఆ పరబ్రహ్మ స్థితిలోనే 35 ఏళ్ళు కొనసాగాను. ఇప్పటికీ పరబ్రహ్మ స్థితిలోనే ఉన్నాను. శరీరం ఉన్నా కూడా సమాధి స్థితిలాగా నాకు అర్థమైంది అంతా కూడా నా పరిస్థితి. కానీ అమూల్యమైన విషయాలు మీ అందరితో పంచుకోవాలని మేము ముందుకు వచ్చాను. ఇప్పుడు బ్రహ్మ విష్ణు తత్వాన్ని అంతరార్థాలు తెలుసుకున్నాం. శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడి మీద పొన్నుకొని లక్ష్మీ సాయి చూస్తూ ఉంటారు. లక్ష్మి అంటే ప్రాణం. ఏ సాధకుడైతే తన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తాడో అతను స్వయంగా నారాయణుడు. ఆ శ్వాసే లక్ష్మీదేవి. ఆయన గరుడు వాహనం. ఇది మనం బాహ్యంగా అది చూస్తున్నాం. శ్వాసను గమనించే ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీనారాయణులేను. ఇప్పుడు శివలింగాన్ని దర్శించారంట మొదట. అంటే ఈ యొక్క బ్రహ్మ విష్ణువు నేను గొప్ప నేను గొప్ప అనుకుంటే అప్పుడు వాళ్ళిద్దరికీ ఈశ్వరుడు దర్శనమిచ్చి నేను శివలింగ ఆకారంలో ఉంటాను, నన్ను పూజించండి, మీరు ఉన్నత స్థితి పొందుతారు అని చెప్పి ఆయన ఆదేశం ఇచ్చారు. ఈ యొక్క శివలింగాన్ని గురించి తెలుసుకుంటాం. ఈ శివలింగం రౌండ్గా ఉంటుంది. దానికి మనం అభిషేకం చేస్తాం, పైన నీళ్లు పోస్తాం, పాలు పోస్తాం. పంచామృతాలు అవసరం లేదు, కాకపోతే అది కూడా మధురమైన పదార్థం. ఏదైతే ద్రవం ఉంటుందో అదంతా కూడా స్రవించేది అని అర్థం. పాలు కానీ నీళ్లు కానీ పంచామృతం స్రవిస్తుందని మనం అభిషేకం చేస్తాం. దానికి పైన ఎప్పుడు ఒక పాణివట్టం పెట్టుంటుంది, డ్రాప్స్, అది ధారాపాత్ర అంటారు. దారగా సన్న దారగా పడుతుంది, బొట్లు బొట్లు పడుతూ ఉంటుంది, దాన్ని ధారాపాత్ర అంటారు. దీన్ని మనం బాహ్యంగా చూస్తున్నాం. ఆ యొక్క శివలింగానికి నాగపడిగ ఉంటుంది.
ఆ శివలింగానికి పైన చంద్రశేఖరుడు, తర్వాత గంగాదేవి ఉంటుంది. శివలింగానికి ముందు త్రిశూలం ఉంటుంది, దానికి డమరకం ఉంటుంది. ఇవన్నీ కూడా మనం శివలింగంలో చూస్తున్నాం. అయితే అక్కడ గంగాధరాయ నమః అంటే ఇక్కడ గంగ ఉంటుంది, అమృతం ఉంటుంది లోపల. అది దారగా లోపల మనం సాధన చేసినప్పుడు, ధ్యానం చేసినప్పుడు అమృతం అంటే మొదట ఈ యొక్క శ్వాస ఎడానాడి పింగళనాడి రెండింటితో ప్రాణాయామం చేసి శ్వాస మీద ధ్యాస పెడితే సుషుమ్నాడి యాక్టివేషన్ అవుతుంది. అంటే కింద నుంచి అగ్ని వస్తుంది కనుబొమ్మల మధ్యకి, అదే త్రిశూలం. ఈ పక్క సూర్యనాడి, చంద్రనాడి, మధ్యలో సుషుమ్నాడి. ఇది అగ్ని పొడుగ్గా ఉంటుంది, ఈ తక్కువ ఉంటాయి. అంటే ఈ ముక్కు పుట్టలు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది కాబట్టి ఈ సూర్యచంద్రనాళ్ళు త్రిశూలంలో మనకి ఈ రెండు జ్యోతి పైకి వస్తుంది. అందుకని మనం దీన్ని త్రిశూలం 3 పాయింట్లు ఉంటాయి. ఈ ప్రాణాయామం చేసినప్పుడు మనకి నాదాలు వినపడతాయి. ఆ నాదంకే ఒకటి వచ్చి డమరకం. మనకి గణపతికి మెండుగోను మోయ గజ్జిలు అనుకున్నాం, అదే ఇక్కడ వస్తుంది నాదం, డమరకం. ఈశ్వరుడికైతే డమరకం, విష్ణువుకైతే శంకు, ఆయన శంకు చక్రాలు ఉంటాయి. ఎవరైతే ఉచ్ఛ్వాస నిశ్వాసాలని గమనిస్తారో వాళ్ళకి ఎడమ చెవులో నాదం వినపడుతుంది. విష్ణువుకైతే శంకు, ఈశ్వరుడికైతే డమరకం. అంటే శ్వాసను గమనించిన వాళ్ళకి మొదట లభ్యమయ్యేది డమరక నాదం. అందుకని ఆ డమరకాన్ని త్రిశూలానికి కట్టి అక్కడ పెట్టారు. అయితే ఆ హస్తగతంలో ఉంది, ఈశ్వరుడి చేతిలో ఉంది త్రిశూలం. ఎవరైతే ఈ ధ్యానం చేస్తారో ఈ శ్వాస లయం అయిపోయి ఊర్ధ్వగతి పొందుతుందో, శ్వాస కొంచెం కొంచెం కట్ అవుతూ ధ్యానం చేయంగా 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 అక్కడికి ఇక్కడ ఒక్కరంతా ఆడుతుంది ఊర్ధ్వగతి. ఇక్కడ ఆడితే, ఇక్కడ ఆడితే ఊర్ధ్వగతి, కిందకు పోతే అధోగతి. ఇప్పుడు ఆయన చేతిలో ఉందంటే శ్వాస లయమైనట్టు. నాకు శ్వాస లయమైంది ఎన్నోసార్లు. నాకు అప్పుడు అమ్మవారు త్రిశూలం ఇచ్చింది. నాదాలున్నా జ్యోతి చూశాను 88లో. తర్వాత శంకర జయంతి పౌర్ణమి రోజు 9 రోజులు శంకర జయంతి నడిపినాం కడపలో. ఆ రాత్రి ధ్యానాన్ని కూర్చుంటే పార్వతీదేవి త్రిశూలం ఇచ్చింది. అంటే శ్వాస స్వాధీనమైందని ఆ రోజు నాకు గుర్తయింది. ఆ విధంగా స్వాధీనమైనప్పుడే త్రిశూలం చేతిలో ఉంటుంది, ఇడాపింగళనాడు సుషుమ్నాడి. నెక్స్ట్ ఏమొస్తుంది? జ్యోతి దర్శనం అవుతుంది. ఈ జ్యోతి మూలాధారం నుంచి సుషుమ్నాడి యాక్టివేషన్ అయ్యి జ్యోతి ఎక్కడికి వచ్చినప్పుడు అక్కడ లోపల అమృతం శివలింగం ఉంటుంది, కరిగి ధారగా పడుతుంది లోపల, బొట్లు బొట్లు చిరునాలుకలు, కొండ నాలుక అంటారు. అంటే జ్యోతి మూడో నేత్రం వచ్చినాక గంగాధరుడు అవుతాడు. ఇంకా శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మనసు ఇక్కడే ఉంటుంది కాబట్టి మన మనసు వచ్చి చంద్రుడికి సింబల్. అందుకని ఇక్కడ ఏం పెట్టామంటే అమృత ఓట వస్తుంది కాబట్టి గంగాధరుడు, మనసు ఇక్కడే పెట్టి ధ్యానంలో ఉంది కాబట్టి, అంతర్ముఖంలో ఉంది కాబట్టి తలలో చంద్రశేఖరుడు, చంద్రుడిని సిఖేందు ధరించాడు. అంటే మనసు అంతర్ముఖం, అంతర్ముఖం అయింది మనసు కాబట్టి చంద్రుడిని పెట్టాం. కుండలిని సుషుమ్నాడు లేచింది కాబట్టి నాగుపడిగా, 7 తలల నాగుపడిగా సెన్సేషన్ వస్తుంది. నాకు వచ్చింది అది 86లో. ఈ ధ్యానం చేసినప్పుడు కుండలిని లేచినప్పుడు ఇక్కడి నుంచి సెన్సేషన్ వచ్చి జలజల అని ఎన్నుపూసల నుంచి కింద తోక ఎలాడుతూ ఉండేది నడుస్తూ ఉంటే. నడిమి వాకిలి తెరిచి నాగేంద్రుని లేపి ఈ రెండు ప్రాణాయామం చేసినప్పుడు మూలాధారంలో ఆ కండరం ఓపెన్ అయిపోయి కుండలిని లేచి పైకి వచ్చినప్పుడు ఆ నాగేంద్రుడు మనలోనే శ్వాస ఆడుతూ ఉంటుంది, సెన్సేషన్ వస్తుంది. నాకు అది ఒక నెల రోజులు నాగుపడిగా నా శరీరంలోనే నాగుపడిగా ఆడుతూ ఉండేది సెన్సేషన్. సూక్ష్మంగా మనకి కుండలిని లేచింది కాబట్టి. అందుకని ఆ యొక్క గంగాధరుడికి నాగాభరణం అంటే శివుడికి మెడలో ఉంటుంది, శివలింగానికి అయితే పైన పెట్టుంటారు. దీంట్లో గంగాధరుడు అమృత ఓట ఊరుతుంది, మనసు తలలోనే అంతర్ముఖమై ఉంది, ఎరుకుంది, అందుకని చంద్రశేఖరుడు. జ్యోతి దర్శనం అయింది, త్రినేత్రుడు. ఇడాపింగళ సుషుమ్నాడి శ్వాస లయమైంది, చేతిలో ఉంది. నాదాలు వింటున్నాము, డమరకం. ఈ నాగేంద్రుడు కుండలిని లేచింది కాబట్టి తల ఎడకు వచ్చింది కాబట్టి సెన్సేషను నాగాభరణం. ఇలాంటి ఆయనకి మనసు అంతర్ముఖమై శ్వాస మనసు లయమైంది కాబట్టి త్రిగుణాలు దాటేశాడు. దక్షయజ్ఞ వినాశనాయ అంటే ఆయనకి ఏ పనులు ఇంకా బయట పనులు లేవు, ఏ ఆలోచనలు లేవు, ఇంకా బాహ్యమైన సంబంధాలు తెగిపోయినాయి కాబట్టి బయట పనులు చేసే వాళ్ళందరూ దక్షులు, దక్షయజ్ఞం అంటారు. అంతర్ముఖుడయ్యాడు, జ్యోతిని చూస్తూ ఉన్నాడు, అమృతవాట ఊరుతుంది. అప్పుడు ఆయన విశ్వానికి కనెక్ట్ అయిపోతాడు. ఆయన ఆ ఈశ్వరుడు శివలింగ రూపంలో ఎందుకు పెట్టారంటే మనం చేయాల్సిన సాధనలో పొందాల్సిన స్థితుల్ని వాడు చూపించాడు. అప్పుడు ఆ వ్యక్తికి ఆహారం లేదు, అమృత ఓట, నిరాహారి, సాత్వికుడు, అహంకారాన్ని జయించాడు. అహంకారాన్ని సింబల్ పులి, పులి చర్మధారిని, పులి చర్మాన్ని కట్టుకున్నాడు. అందువల్ల ఆయన పులి చర్మాన్ని ఎప్పుడు కట్టుకున్నాడో అహంకారాన్ని జయించినట్టు.
అలాంటి ఆయన కైలాసవాసి. కైలాసం అంటే ఆజ్ఞాచక్రం నుంచి సహస్రారం లోపల ఉండే పాయింట్ మన లోపల కైలాసం. బయట అయితే ఓజోన్ పొర దాటి నక్షత్ర మండలం దాటితే బయట కైలాసం ఉంది. అది సూక్ష్మ శరీరంతో పోవాల్సిందే. స్థూలాన్ని వదిలి సూక్ష్మంకి మారగలిగిన శక్తి వస్తే ధ్యానంలో స్థూల సూక్ష్మ కారణ మహాకారణ అలాంటి స్థితులు లోపల లోపలే మనం తెలుస్తాయి. ఇప్పుడు నాకు స్థూలాన్ని దాటి నేను సూక్ష్మంలో ఉన్నా, నాకు అది చూపించాడు అంటే ఇది తేలిగ్గా ఉంటుంది. సూక్ష్మ శరీరం పొందిన వాళ్ళు గాలిలో తేలినట్టు నడుస్తుంటే. అట్లా ఆయన ఏంటంటే ఒక ప్రాక్టికల్గా ఒక వ్యక్తి పూర్ణమైన స్థితిని పొందేది ఆ శివలింగం. దాన్ని పూజలు చేస్తూ ఉంటే ఏదో గురువు ఏదో ఒక రోజు మనకు చెప్తాడు, నాయన ఆ శివలింగంలో ఉండే రహస్యం ఏందని అడిగినప్పుడు, నాయన నువ్వు పొందాల్సిన స్థితే అది, నువ్వు పొందాలని చెప్తాడు. దాంట్లో మర్మం కూడా చెప్తాడు. అంటే ఇక్కడ బాహ్యంగా ఇవన్నీ మనకి పెట్టి ఆ పరమేశ్వరుడి యొక్క స్థితి, ఆయన శ్వాసని స్వాధీనం చేసుకున్నాడు, త్రిశూలం నాదం వింటున్నాడు, డమరకం, జ్యోతిని చూస్తున్నాడు, త్రినేత్రుడయ్యాడు, అమృతం వర్తుంది, గంగాధరుడయ్యాడు, అంతర్ముఖుడయ్యాడు, చంద్రుడిని పెట్టుకున్నాడు మనసుకి, కుండలిని లేచి పైకి వచ్చింది కాబట్టి ఆ యొక్క నాగుపడిగా ఆడుతుంది. అహంకారరహితుడు పులి చర్మధారి. ఆయన ఎక్కడ ఉన్నాడంటే అంతర్ముఖంగా సహస్రాలంలో ఉన్నాడు కాబట్టి కైలాసవాసి. ఆయన ఎవరంటే పార్వతీపతి. ఈ పార్వతి కుండలిని శక్తి అక్కడ చేరిపోయింది. బయట కళ్యాణం జరిగింది శివపార్వతులకి, లోపల కూడా కళ్యాణం జరుగుతుంది. ఈ లోపల విషయం బయట విషయాన్ని కలిపి అక్కడ శివలింగంగా మనం చూపించారు. నమ పార్వతీపతి అని నమః. ఈ కుండలిని పైకి చేరితేనే పార్వతీపతి అవుతాడు ఆయన, ఇలాంటి విడిపోయి ఉంది. ఇది శివలింగం. అయితే ఈ శివలింగానికి మనం పాలు పోసి, మనం పంచామృతం పోసి, మనం ఏయో పోస్తున్నాం. కెమికల్స్ పోయకూడదు. ఎప్పుడు అది మోడల్ కింద తీసుకొని ఈరోజు గంధం కెమికలు, పసుపు కుంకుమ కెమికల్స్ పోస్తున్నారు. మనం ఏదైతే తింటామో అదే అక్కడ పోయాలి. టెంకాయ నీళ్ళు మనం తాగుతాం, పోయొచ్చు. అసలు జలమే పోయాల, అది అక్కడ ఊరేదే జలం. చిరునాలుకలో పాలు పడుతుంటాయి, పాలతో చేయొచ్చు, లేదంటే పంచామృతం. ఎందుకు మనం తినగలిగేది తాగగలిగేది. అది పైన పోస్తే అది జారిపోతుంది, స్రవిస్తుంది.
ఇది కేవలం మనలో ఒక శివలింగం ఉందని లోపల సహస్రార కమలంలో అమృతం గడ్డగట్టి శివలింగం ఉంది. ఈ కుండలిని శక్తి అక్కడ పోయి జ్యోతి దర్శనం అయినాక అగ్ని తగిలినప్పుడు కరిగి చిరునాలుకలో బొట్లు బొట్లు పడుతుంటుంది. లోపల ఒక శివలింగం ఉంది, ఇది పిండాండము. ఈ పిండాండంలో శివలింగం ఉంది. ఇది ఒరిజినల్. ధ్యానం చేస్తే అమృతం ఒకటి. ఇదే నువ్వు బయట కైలాసగిరి మహామేరు, అది ఆకాశాన్ని దాటి పైకి వెళ్ళి ఉంది ఆ కొమ్ము, అక్కడ శ్వాస అందదు. ఎందుకంటే శ్వాస అనేది ఇక్కడ కూడా ఈ ఆజ్ఞాచక్రం నుంచి కిందే ఉంది శ్వాస, ఇక్కడ పైన లేదు శ్వాస. సహస్రారంలో పిండాండంలో కూడా శ్వాస ఆజ్ఞాచక్రం నుంచి కిందే, లోపల లేదు. అక్కడ ఏమీ ఉండదు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ఆడ రాత్రి మొగుళ్ళు ఏమి ఉండవు. అక్కడ నిరాకారమైనటువంటి శూన్యం ఉంటుంది లోపల. అట్లే ఆకాశం దాటి పైకి పోతే శూన్యం ఉంటుంది. ఈ మహామేరు శూన్యంలో పోయింది పైకి. అందువల్ల అక్కడ ఏమైందంటే ఏదైనా ఆ పరాకాశాన్ని దాటితే అది మంచు గడ్డగడుతుంది. అక్కడ మంచు గడ్డగట్టి అది ఒక షేప్లో ఉంది, శివలింగం షేప్లో రౌండ్గా, అన్ని కొండల కంటే ఎత్తైంది మహామేరు. సూర్యకిరణాలు పడతానే స్రవించి ఆ మంచు మనకి గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి, పెన్న ఈ విధంగా నదుల రూపంలో భూమి మీద భారతదేశంలో ప్రవహిస్తుంది. ఇది ఉత్తరం, ఇది మహామేరు, ఇది ఆకాశం పరాకాశంలో ఉంది. ఇక్కడ అమృత శివలింగం. కింద నుంచి సూర్యకిరణాలు అగ్ని వచ్చి తగిలినప్పుడు ఇది స్రవించి పడుతుంది. పిండాండంలో అమృతం తాగొచ్చు మనం. అక్కడుండే బ్రహ్మాండంలో ఆ బయట ఆ మహామేరు స్రవించి సూర్యకిరణాల వల్ల అది పరిణామం తగ్గదు. రాత్రంతా మంచు కప్పు ఉంటుంది, పొగులు సూర్యకిరణాల వల్ల స్రవిస్తుంది, నది ప్రవహిస్తూనే ఉంటుంది. ఇప్పుడు అది అక్కడ దగ్గరలో ఉండేది మానస సరోవరం. అది స్రవిస్తానే మొదట మానస సరోవరంలో ఉంటాయి నీళ్ళు. అక్కడ హంసలు ఉంటాయి, కొండ మీద కాదు, కింద మానస సరోవరంలో హంసలు ఉంటాయి. హంస అంటే తెల్లగా ఉంటుంది, జ్ఞాని, నీళ్లు పాలుని వేరు చేసే జ్ఞానం ఉంది.
అంటే అక్కడ ఋషులు ఉంటారు, తపస్సు చేసేవాళ్ళు. వాళ్ళు జ్ఞానానికి అజ్ఞానానికి తేడా తెలుసు. అజ్ఞానాన్ని వదిలి జ్ఞానంతో ఉంటారు. ప్రకృతిని వదిలి పరమాత్మను పట్టుకొని ఉంటారు. ప్రకృతే నీళ్లు, పరమాత్మే పాలు. అక్కడ హంసలు ఎలాగో ఆడుండే యోగులు కూడా మానస సరోవరం కాడ తపస్సు చేసేవాళ్ళంతా వాళ్ళు కూడా హంసలే. ఈడ శివలింగం ఉంది, దానికి ఎప్పుడు సూర్యకిరణాలు స్రవించి అక్కడ చంద్రమండలం అన్నారు. ఆ అమృతం గడ్డగట్టి ఉండేది శివలింగమే, అది చంద్రమండలం. ఇక్కడ కూడా హంసలు ఉన్నాయి. ఇది హంసలు, రెండు హంసలు ఉన్నాయి. అక్కడ ఉండే యోగులు వాళ్ళు శ్వాసను బట్టి ధ్యానం చేసి వాళ్ళు శివపార్వతత్వం పొందుతారు. వాళ్ళు హంసలే. ఇక్కడ ఎవరైతే ఈ భూమధ్యంలో మనసు పెట్టి శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తారో ఈ శ్వాసే రెండు హంసలు, ఈ శ్వాసే శివపార్వతులు. ఎవరు శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తారో వాళ్ళు ప్రకృతి పరమాత్మని డివైడ్ చేసి ప్రకృతిని వదిలేసి పరమాత్మను పొందుతారు. మాంసాహారాన్ని వదిలేసి శాకాహారానికి వస్తారు. సంసారంలో ఉండేటటువంటి ఈ టీవీలు, లోకాభిరామాయణం వదిలేసి ఈ గురువులు చెప్పే యొక్క సత్సంగానికి వస్తారు వాళ్ళు. అదే శ్వాస మీద ధ్యాస పెట్టినటువంటి యోగుల యొక్క స్థితి. మూడు శివలింగాలు ఉన్నాయి. పిండాండంలో బ్రహ్మరంధ్రం లోపల ఒక అమృత శివలింగం ఉంది. బ్రహ్మాండంలో పంచభూతాలకి పైన భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం దాటిపోయి ఉంది మహామేరు కొమ్ము, పరాకాశంలోకి పోయి ఉంది అది. అంటే సుమారుగా ఓజోన్ పొర దాటిపోయి ఉంది. అందుకే శ్వాస ఆడ ఆడదు, ఆ మంచు వల్లనే ఆడ జీవిస్తారు వాళ్ళు. అక్కడ ఒక శివలింగం ఉంది. ఆ శివలింగం లోకానికి ఉపయోగపడుతుంది అమృతం. అంటే ఆ జలము నదుల రూపంలో జీవరాశికి, పాడి పంటలకి, తాగేదానికి, పాడి పంటలకి, ప్రాణశక్తికి ఉపయోగపడుతుంది. ఆయన ఈశ్వరుడు లోకానికి ఆహారాన్ని ఇస్తున్నాడు జల రూపంలో, గంగా, యమున, సరస్వతి. ఈ సకల జీవులకు ఆధారం ఆయన ఈశ్వరుడు యొక్క మహామేరు. అక్కడ ఒక శివలింగం ఉంది, అది సమిష్టి, అందరికి ఉపయోగపడేది ఆ మహామేరు. అక్కడ దర్శనానికి పోయి ఒకరోజు ఉండగలవు, లేదంటే పట్టుదల కలిగిన వాళ్ళు ఆ మానస సరోవరం ఏరియాలో ఉండగలరు.
ఇక్కడ ఇది వెష్టి, అంటే ఇది వ్యక్తిగతంగా ఈ యొక్క ఆత్మస్వరూపుడికి మాత్రమే ఈ అమృతం ఉపయోగపడుతుంది. ఈ శివలింగం ఈ శరీరంలో మనకు మాత్రం ఎవరు సాధన చేస్తే వాళ్ళకి అమృతం ఓటు ఊరితే, ధ్యానం చేసిన వాళ్ళకి అమృతం ఓటు ఊరుతుంది. అక్కడేమో అందరికి ఉపయోగపడుతుంది. ఈ మూడోది ఏంటి గుళ్ళో పెట్టామంటే ఆ బయట బ్రహ్మాండంలో ఉండేదాన్ని ఈ పిండంలో ఉండేదానికి సమన్వయం మధ్యన దీన్ని పెట్టాం శివలింగం. ఇది మనం జ్ఞానం పొందేదానికి అనుకోవచ్చు. ఈ శివలింగం ఏందని అడిగితే గురువులు చెప్తారు, నాయన ఇక్కడ ఉంది ఈ అమృతం తాగాలి నువ్వు అని గురువులు మనకి ఈ రహస్యాన్ని తెలుపుతారు. శివలింగం కాడ కూర్చొని నువ్వు ఏం ప్రార్థన చేసినా ఈశ్వరుని ప్రార్థిస్తే ప్రభు అని ఆ శివలింగములన్నీ పూర్ణంగా మిశ్రమ బిందువులు ఉన్నాయి, అంటే పరబ్రహ్మ. నువ్వు ఆ శివలింగం కాడ కూర్చొని ఏం చెప్తావో అది పరాకాశంలో ఉండే పార్వతీ పరమేశ్వరులు ఆ యొక్క పరబ్రహ్మ పరంజ్యోతికి తెలుస్తుంది. ఇక్కడ చెప్పింది ఆడ వినపడుతుంది. ఎందుకంటే ఒక అణువులో ఏముందో అన్ని పరమాణువులు అదే ఉంది. ఒక పరమాణువులో విశ్వం అంతా దాగి ఉంది. ప్రతి పరమాణువులో స్వాంతరాళం ఉంది, కుదించి ఉంది. దాన్ని నువ్వు క్లోజప్లో పోతే మొత్తం దర్శనం అవుద్ది. అందువల్ల నువ్వు ఎక్కడ కూర్చొనైనా మనసులో అనుకున్నా ఆయన కనపడుతుంది, నువ్వు దేవాలయంకి పోయి అనుకున్నా ఆయన కనపడుతుంది. అయితే అలా అది ఏంటి అంటే, ఇప్పుడు ఒక కలెక్టర్కి మనం ఏదన్నా చెప్పుకోవాలంటే కింద విలేజ్ అసిస్టెంట్ కాడగా ఇవ్వాలి కాగితం అర్జీ, విలేజ్ అసిస్టెంట్ సంతకం పెట్టాలి లేదా ఎంఆర్ఓ పెట్టాలి. ఇప్పుడు ఎంఆర్ఓ కాడ నువ్వు అప్లికేషన్ పెడితే కలెక్టర్కి పోతుంది అది. ఆయన నీకు సహాయం చేయాలన్నా వద్దనేది ఆయన చెప్తాడు. అట్లే నువ్వు గుళ్ళో కూర్చొని విగ్రహం ముందర ఏదైతే సంకల్పం చేస్తావో, ప్రార్థన చేస్తావో, ఇది ఈ విగ్రహంలో నుంచి బ్రహ్మాండంలో ఉండేటటువంటి సృష్టికర్తలైనటువంటి శివపార్వతులకి అందుతుంది. మూడు లోకాలు ఉన్నాయి, బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు. పరమేశ్వరుడు కైలాసంలో ఉంటాడు. కిందేమో బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు ముగ్గురు త్రిమూర్తులు ఉంటారు, త్రిగుణాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఉండేది పార్వతీ పరమేశ్వరులు, పరమేశ్వరుడైన ఏడుండేది ఈశ్వరుడు. అందువల్ల మనం ఏం చేయాలంటే ఈ మూడు శివలింగాలలో మొదట ఏం తెలియని వాళ్ళు భక్తిభావంగా కష్టాలు చెప్పుకునేదానికి ఆ శివలింగం ఉపయోగపడుతుంది. అది ఏందనేది జ్ఞానులు తెలుసుకొని ధ్యానం ద్వారా ఆ శివలింగ తత్వాన్నే మనం పొందాలి.
ఎవరైతే శ్వాస మీద ధ్యాస పెడతారో సుషుమ్నాడి యాక్టివేషన్ అయ్యి 3 నాళ్ళు త్రిశూలం స్వాధీనం అయింది. నాకు ఆ స్థితి వచ్చిందని తెలిసింది. శ్వాస లయమైంది. నాదాలు విన్నా నేను, శంకు, అది విష్ణుతత్వం వచ్చింది. మనసు ఎప్పుడు సహస్రారంలో ఉంటుంది కాబట్టి చంద్రశేఖరుడు, ఎవరైతే మనసు లోపల అంతర్ముఖులు అవుతాడో వాడు చంద్రశేఖరుడు. నాకు ఇక్కడ ఒక ఎప్పుడు పెసరగింజంత ఐసు ముక్కు ఉంటుంది, ఒక బొట్టు ఐసు నీళ్లు ఉన్నట్టుగా ఉంటుంది, అంటే గంగాధరుడిని అయినాను అని. ఇట్లా మనం మనలో పొందాల్సిన స్థితి. త్రినేత్రుడు జ్యోతి దర్శనం చేశాను. బయట కూడా నాకు ఒక సూర్యుడు కనపడేది, కాషాయం కలర్ సూర్యుడు బయట. ఈ స్థితులన్నీ కూడా నాకు కలిగినాయి. శ్వాస లయమైంది, మళ్ళీ శ్వాస కింద కాడించుకున్నా, మళ్ళీ లయమైంది. అట్లా ఎన్నోసార్లు ఈ సృష్టి స్థితిని లయం చేయటం, మళ్ళీ సృష్టించుకోవటం, ఈ విధంగా దీంట్లో అనుభవించాను. ఈ రహస్యాలన్నీ తెలిసినాయి. వీక్షిస్తున్నటువంటి మాస్టర్లందరికీ, జ్ఞానులు యోగులకి కృతజ్ఞతలు.